హాయ్ అండి, నేను శ్రీమంతం ఫంక్షన్కి అయితే వెళ్ళానండి. అక్కడైతే ఇదైతే రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారు. ఈ గిఫ్ట్ మీద చూడండి ఎంత ముద్దుగా చిన్ని కృష్ణుడు అనమాట, చాలా బాగుంది కదండి. అలాగే ఈ బాక్స్తో పాటు కొన్ని రకాల స్వీట్స్ కూడా ఇచ్చారు. అవి ఏంటి అనేది మీకు కూడా చూపించేస్తాను. మీకు కూడా చూపిస్తాను స్వీట్స్ ఏమి ఇచ్చారు అనేది. చూడండి ఎన్ని రకాల స్వీట్స్ అవి ఇచ్చారు కదా. ఒక్కొక్కటి ఏ స్వీట్ ఇచ్చారో చెప్తాను. ఫస్ట్ అయితే మైసూర్పాకు, కజ్జికాయ, ఇది జీడండి, నేను మామూలు పాలకోవేమనుకున్నాను జీడి, బూందీ లడ్డు, ఇదేమో అటుకుల లడ్డు అండి, ఇది అటుకుల లడ్డు, ఇదేమో మల్లారు కుండ అంటారండి మా సైడ్ అయితే మల్లారు కుండ, ఇది మరమరాలు లడ్డు, ఒక చెకోడి, సున్నుండ, ఇది సున్నుండండి, బూందీ, ఇదేమో వేపిన శనగపప్పుతో పప్పు ఉండనమాట, ఇదేమో పల్లి ఉండ నిండిపోయింది, ఇదేమో గోరుమిటి, చిన్న చక్కగా క్యూట్గా ఉంది గోరుమిటి. అలాగే కొన్ని రకాల డ్రై ఫ్రూట్స్ చిన్న ప్యాకింగ్లో బాగా చేశారండి. అలాగే ఇది వచ్చేసి మనకి పంప్కిన్ సీడ్స్తో లడ్డు, ఇది ఒక ఖర్జూరం, ఇదేమో కొబ్బరుండ, ఇది బందర్ లడ్డు, ఇది మామిడి తాండ్ర, ఒక చాక్లెట్, రెండు చాక్లెట్లు. ఇది చూసారా నారింజతో అనమాట, మంచిగా ప్యాకింగ్ చేసి ఇచ్చారండి.
నిజంగా భలే ఉన్నాయి కదా స్వీట్స్ అన్నీ కూడా. ఇప్పుడు తనకి ఎయిత్ మంత్ అండి. డెలివరీ సేఫ్గా అయ్యి తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ స్వీట్స్ అన్నీ మీకు నచ్చాయా? నచ్చితే కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.